అందరికీ నమస్కారం. ఈరోజు తుని గురుకుల పాఠశాలలో ఒక మైనర్ బాలికపై ఒక వృద్ధుడు చేసినటువంటి అఘాయిత్యం, అరాచకం సభ్య సమాజం సిగ్గుపడాల్సినటువంటి అంశంగా మనందరం భావించాలి. అందరం దీన్ని తీవ్రంగా ఖండించాలి. ఇలాంటి సంఘటనలు మరోసారి పునరావృతం కాకుండా మనం బాధ్యతాయుతంగా వ్యవహరించాలి. ప్రభుత్వము, అధికారులు, దాని యొక్క శాఖాపరమైనటువంటి వ్యక్తులందరూ కూడా వ్యవస్థలో ఒక జాగృతంగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉందన్నటువంటి సంఘటన ఈ యొక్క సంఘటన ద్వారా తెలుస్తూ ఉంది. తప్పనిసరిగా ఈ ప్రభుత్వాలు లేదైతే అధికారులు ఈ వ్యవస్థల్ని సరైనటువంటి అజమాయిషిలో పెట్టాల్సినటువంటి బాధ్యతాయుతమైన పనిని ఈ చర్య ద్వారా, ఈ సంఘటన ద్వారా మరొకసారి గుర్తు చేస్తా ఉంది. ఏదైతే సంక్షేమ హాస్టల్లో డొల్లతనం, ఏదైతే యాజమాన్యం నిర్వహణ లోపం దీనికి స్పష్టంగా కనపడతా ఉంది. ఇది దేశమంతా ఉందని మనం చెప్పలేం, కానీ ఇలాంటివి సంఘటనలు బయటపడ్డప్పుడు మాత్రమే కొన్ని బయటపడతాయి. ఇంకా జరగాల్సినవి, జరుగుతున్నవి ఎన్ని ఉన్నాయో మనందరం నిఘా వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాంటి పరిస్థితులకి ఎప్పుడైనా సరే అధికార వ్యవస్థ జిల్లా స్థాయి నుంచి మండల స్థాయి వరకు ఒక అప్రమత్తమైనటువంటి నిఘా పరిస్థితుల్ని, ఒక విధానాన్ని స్పష్టం చేయాలి. అపరిచితులకి పంపించని, పిలిస్తే పంపించనేటువంటి వ్యవస్థ చట్టంలో ఉంది. కానీ దాన్ని అమలు చేయాల్సినటువంటి వ్యక్తుల యొక్క నిర్లక్ష్యమే దీనికి కారణంగా మనందరం భావించాలి. ఈరోజు తప్పనిసరిగా ఈ యొక్క చర్య తీసుకోవాలి ఇలాంటి మీద పునరావృతం కాకుండా. సాంఘిక సంక్షేమ హాస్టళ్ళు కావచ్చు, ఏదైనా హాస్టల్, ఇప్పుడు ప్రైవేట్ వాళ్ళు కూడా, ఇప్పుడు ప్రైవేట్ హాస్టల్స్, అలాగే రెసిడెన్షియల్ ప్రైవేట్ చైతన్య నారాయణలు ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. వీళ్ళు కూడా హాస్టల్స్ నిర్వహిస్తూ ఉంటారు. వీళ్ళు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ ఉంటారు. వీటి పట్ల కూడా ఒక విధానాన్ని, ఒక స్పష్టతని నిర్ణయించకపోతే ఇలాంటి దారుణాలు మరెన్నో జరుగుతాయి. జరుగుతున్నవని కూడా మనం ఈరోజు అవి కనిపించని నేరాలుగా మనందరం భావించాలి. ఇలాంటివి బయటపడ్డప్పుడు మాత్రమే ఒకసారి ఉలిక్కిపడి తగు చర్యలు తీసుకుంటాం, మళ్ళీ సాధారణ పరిస్థితులకి వెళుతూ ఉంటాం. ఏదైతే ఈరోజు తుని సంఘటనలో ఆ యొక్క నారాయణరావు అనే వృద్ధుడు చెరువులో దూకి చనిపోయాడన్న దాన్ని, లేదా ఈ ఇతరులు ఎవరన్నా ఆరోపించిన పోలీసులే చేశారన్న దాన్ని ఎవరూ తప్పు పట్టట్లేదు. అతని చావు అవసరమే. అలాంటి వ్యక్తులు ఈ సమాజంలో ఉండకూడదన్నది మనందరి భావన. ఏదైతే చంద్రబాబు నాయుడు తప్పు చేస్తే అదే ఆఖరి రోజు కావాలని అంటూ ఉంటారో పది పదే పదే పదే, ఈరోజు అది యాదృచ్ఛికంగా కావచ్చు లేదా శాఖాపరంగా కావచ్చు, జరిగిన దాన్ని ప్రజలు సంతోషిస్తూ ఉన్నారు. ఒక పాపి, ఒక దుర్మార్గుడు, ఒక వ్యవస్థకి దూరం, వాడ పనికిరాడు అన్నటువంటి వ్యక్తి ఈరోజు ఈ యొక్క సమాజం నుంచి తొలగిపోయాడు. తనకు తానుగా కావచ్చు, ఏదో ఒక కారణం కావచ్చు. ఈరోజు సమాజం చాలా హర్షిస్తూ ఉంది ఆ చావు. అలాగే అలాంటి వ్యక్తులు ఎప్పుడైనా సరే ఏదైనా ఇలాంటి పొరపాట్లు, ఇలాంటి అఘాయిత్యాలు చేసినప్పుడు శాఖాపరంగా కూడా తీసుకోవాల్సినటువంటి చర్యలు ఉన్నాయి. వారు ఈ సమాజానికి అవసరం కాదన్న భావన ఈ సమాజం అందరూ మీకు మద్దతుగా ఉంటుంది. ఈరోజు అతను నారాయణరావుకి జరిగిన శాస్తి అలాగే తనకు తానుగా కావచ్చు లేదా ఏదైనా కావచ్చు, ఈరోజు ఈ సమాజానికి దూరంగా అలాంటి అలవాటు ఉన్న వ్యక్తి ఈ సమాజానికి అవసరం లేదన్న భావన అందరికీ కలుగుతూ ఉంది. ఏదేమైనా సాంఘిక సంక్షేమ శాఖ లేదా ఈ హాస్టల్స్ నిర్వహణలో తప్పనిసరిగా అప్రమత్తం కావాలి. ఒక కఠినమైన నిర్ణయాల ద్వారా ఆ శాఖలో ఆ వార్డెన్ కావచ్చు, ఆ ప్రిన్సిపల్ కావచ్చు, ఈరోజు పనిచేయాల్సినటువంటి తీరుని మార్చాలి. దాన్ని మీరందరూ కూడా తప్పనిసరిగా సరైనటువంటి విధానాలను అమలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.